హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అయితే ఉంది. సో అందుకే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో సండే రోజు ఫంక్షన్ అవ్వడం వల్ల పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ పిల్లల్ని తీసుకొని కూడా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. సో ఫంక్షన్ హాల్కి దగ్గరలోనే బొడ్రాయి పండుగ అయితే జరుగుతుంది. సో అందరు కూడా బోనాలు ఎత్తి వెళ్తున్నారు ఇక్కడ. సో మేమైతే ఫైనల్లీ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం. మా ఇంటికి కొద్దిగా దగ్గరలోనే ఉంటుంది ఫంక్షన్ హాల్ అయితే. సో ఫంక్షన్ హాల్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏం స్టార్ట్ అవ్వలేదు, ఫంక్షన్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. నేనైతే నా ఫ్రెండ్స్ కోసం అయితే వెయిటింగ్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్సే కాబట్టి నాకైతే ఎవ్వరు తెలియదు, మస్తు బోర్ కొడుతుంది. సో ఇక్కడ కెమెరామ్యాన్ అయితే నేనే అందరినీ వీడియో తీస్తుంటే నన్నే వీడియో తీస్తున్నారా అనేసి నవ్వుతున్నారు. నేనైతే మా ఫ్రెండ్స్ ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నాను, మస్తు బోర్ కొడుతుంది నాకు. మా ఫ్రెండ్ వాళ్ళు క్రిస్టియన్ ఇక్కడ, అందుకోసం అనేసి వాళ్ళు ప్రేయర్ అవి చేసుకుంటున్నారు. ఫాదర్స్, చర్చి ఫాదర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రేయర్ అవి చేసుకుంటున్నారు. సో నా 10th classmate friend అండి ఈమె. సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారేమో అనేసి అనుకున్నాను, కానీ ఒక ఇద్దరే వచ్చారు. సో లోకల్లో ఉండే వాళ్ళం అయితే మాత్రమే కలిసాము, మిగతా వాళ్ళైతే జాబ్ పరంగా అలా హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు కాబట్టి వాళ్ళైతే ఇక అంత దూరం ఏమొస్తాం వరంగల్కి అనేసి అనుకున్నారో ఏమో మరి, వాళ్ళైతే ఎవరు రాలేదు. ఒక ముగ్గురం అయితే కలిసాం ఇక్కడ. సో ముగ్గురం కలిసాం కదా ఇంకే అనేసి మొహాలు అయితే వెలిగిపోతున్నాయి మాకు. అండ్ ఇక్కడ ఒక చిన్న జోక్ చెప్తుంది నా కూతురు అయితే. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ బ్లూ శారీలో నా ఫ్రెండ్ అయితే ఉంది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అప్పుడు, అంటే మా బ్యాచ్లో వాళ్ళ పాపదే ఫస్ట్ శారీ ఫంక్షన్ జరిగింది. అప్పుడు మాకేం అంటే ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నాం కదా అన్న ఎగ్జైట్మెంట్లో ఇక్కడ నా పక్కన బ్లూ శారీ ఉంది కదా వాళ్ళ పాపదే. సో అప్పుడు ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నాం కదా అనే ఎగ్జైట్మెంట్లో మేమైతే ఏం తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయామన్నట్టు. అయితే అక్కడ ఫోటోలు దిగే దగ్గర అందరూ పాపకి స్వీట్ బాక్స్ పెడుతున్నారు, తినిపిస్తున్నారు. సో అలా ఫోటోలు దిగుతుంటే అప్పుడు గుర్తుకొచ్చింది మాకు, అయ్యో మనం ఏం స్వీట్ బాక్స్ లాంటిది ఏం తీసుకురాలేదు కదా అనేసి అనుకుంటే, అప్పుడే మాకు అంటే వచ్చిన చుట్టాలందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ ఆమెకి స్వీట్ బాక్సులు పెడుతున్నారు కదా, అవి అన్నీ కూడా ఆ పాప పక్కనే ఉన్నాయి అన్నట్టు. ఆ పక్క బాక్సులో నుంచి ఒక బాక్స్ తీసుకెళ్ళి ఆ పాప ఒళ్ళో పెట్టేశాము. సో అదే విషయం నా కూతురు అయితే వీళ్ళకి చెప్పేస్తుంది. అంటే ఇన్ని రోజులు చెప్పొద్దు చెప్పొద్దు అనుకున్నాం కానీ ఆంటీ మీ ఫంక్షన్లో ఇట్లా జరిగింది అనేసి అంటున్నారు. సో అదే విషయం మా పాప చెప్పగానే అందరం కూడా నవ్వుతున్నాం. చెప్పొద్దు అని అనుకున్నాం కదా పాప, ఎందుకు చెప్పేస్తున్నావు అంటే ఇక సందర్భం వచ్చింది, దానికి గుర్తుకొచ్చినట్టున్నది, మొత్తం చెప్పేసింది. అదే విషయం చెప్పుకుంటూ మస్తు నవ్వుకున్నాం మేమైతే. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే పక్కనే ఉన్న స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి ఆ పిల్ల ఒళ్ళో పెట్టేయడం, అంటే వాళ్ళ పాప ఒళ్ళో పెట్టేయడం మస్తు ఫన్నీగా అనిపించింది మాకైతే. సో ఫుల్ నవ్వుకున్నాం మేమైతే.
సో ఈ ఫంక్షన్ కూడా అలా మర్చిపోయారా ఏంటి అనేసి మా పాప అయితే అడుగుతుంది. ఏ అదేం లేదు అనేసి మేము అనుకున్నాం. తర్వాత అందరం ఇక్కడ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ అందరు కూడా లంచ్కి అయితే వెళ్ళిపోయారు. సో మమ్మల్ని కూడా వెళ్ళమని చెప్పింది మా ఫ్రెండ్, కానీ ఇక రిలేటివ్స్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అందరూ ఒకటేసారి వెళ్తే బాగా రష్ ఉంటారు కదా, పిల్లలు గిట్ల ఉన్నారు, ఇబ్బంది అయిపోతుంది, కాసేపు ఆగిన తర్వాత వెళ్దామనేసి మేమైతే ఆగినాం. సరే ఎలాగో ఆగిల్లు కదా, మళ్ళీ రిలేటివ్స్ అందరూ లంచ్ అయిపోయిన తర్వాత ఒకటేసారి స్టేజ్ మీదకి అలా వచ్చినప్పుడు ఫొటోస్ అవి దిగడం కష్టమైపోతుంది, మళ్ళీ మీతో మాట్లాడడానికి టైం కూడా నాకు ఉండదు అనేసి మా ఫ్రెండ్ ఆగమని చెప్తే ఆగి ఒక ఫొటోస్ అవి దిగి కాసేపు స్టేజ్ మీద వాళ్ళతో మాట్లాడితే మా ఫ్రెండ్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది, కనీసం మీరైనా వచ్చిల్లు కదా అనేసి. అండ్ ఇక్కడ మేమైతే తీసుకెళ్ళిన స్వీటు ఆ పాపకి అండ్ మా ఫ్రెండ్కి అండ్ ఒకరికొకరు అలా తినిపించుకున్నాం. మస్తు హ్యాపీగా ఫీల్ అయింది నా ఫ్రెండ్ అయితే. అండ్ ఫోటో దిగేటప్పుడు కూడా అక్కడ ఎక్కువ రష్ లాంటివి ఏమేమి లేరు కాబట్టి మాకు కూడా కొద్దిగా ఫ్రీగా అనిపించింది. వాళ్ళ రిలేటివ్స్ అందరు కూడా లంచ్కి వెళ్ళిపోయారు. సో మేము అయితే ఆగాము. సో ఫైనల్లీ మంచిగా ఫొటోస్ అవి దిగిన తర్వాత వచ్చేసాము. మళ్ళీ అదే గుర్తుకొచ్చింది, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప అప్పుడే మళ్ళీ గుర్తుకొచ్చి ఒకటేసారి బాగా నవ్వుకున్నాం. ఇలా ఇంకొకసారి ఎప్పుడు జరగద్దు, ఈసారైనా స్వీట్ బాక్స్ మర్చిపోలేదు నయం అనేసి అనుకుంటూ నవ్వుకున్నాం బాగా. తర్వాత అందరం కలిసి అయితే లంచ్కి అయితే వెళ్ళిపోయాము ఇక్కడ మేము. అయినా రష్ తగ్గుతారేమో అనేసి అనుకున్నాం కానీ రష్ అయితే ఏం తగ్గలేదు. కాకపోతే అప్పటికంటే కొద్దిగా బెటర్లే అనేసి అనుకున్నాం. తర్వాత ఇక్కడ ఫుడ్ ఐటమ్ వచ్చేసి ఫంక్షన్లో bagara rice, white rice, mutton, chicken and sambar, మజ్జిగ. సో ఇవైతే పెట్టారు. స్వీట్ ఐటెంలో వచ్చేసి డబుల్ కమీటా అండ్ ఐస్ క్రీమ్. సో ఈ ఫుడ్ ఐటమ్స్ మాత్రం అంటే ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు మా ఫంక్షన్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్లో. సో ఇదండి, ఫ్రెండ్స్ అందరం కలిస్తే అసలు టైం అస్సలు తెలియట్లేదు మాకైతే. ఎన్ని ముచ్చట్లో, ఎన్ని కబుర్లో, అసలు ఎన్ని విషయాలో మాట్లాడుతుంటే. అండ్ ఇక్కడ కూర్చోవడానికి అయితే చైర్స్ అవి వెతుకుతున్నాం. ఇక్కడ నిలబడి ఎంతసేపు అంటే మామూలుగా అయితే నిలబడి అంటే ఎవరైనా రిలేటివ్స్ వాళ్ళ దాంట్లో అయితే కాసేపు నిలబడి తినేసి అలా వెళ్ళిపోతాం కాబట్టి కావచ్చు. కాకపోతే ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నాం కదా, టైం పడుతుందిలేండి. అసలు చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఎన్ని కబుర్లు చెప్పుకుంటూ తినాలి అనేసి ఇక కొద్దిగా టైం పడుతుంది కదా అని ఇక చైర్లు అవి వెతుక్కున్నాం. మొత్తానికైతే చైర్లు దొరికినాయి. సో కూర్చొని ఇంకా కబుర్లు చెప్పుకుంటూ మేమైతే తింటున్నాం. అంటే మేము ఇక్కడ ఏమనుకుంటున్నామంటే ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరం కలిస్తే కూడా బాగుండేది కదా, సండే కాబట్టి అందరు కలుస్తామేమో అనేసి ఎక్స్పెక్ట్ చేసాము. సో కాకపోతే ఇంకా హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు అంత దూరం ఎవరు వస్తారో ఏమో అనేసి అనుకున్నారు కావచ్చు, కానీ ఇక మిగతా వాళ్ళు అయితే మిస్ అయిపోయారు, మేమైనా కలిసాం. సో కాకపోతే ఒక చిన్న అందరు కలిస్తే ఇంకా బాగుండేది అన్న ఆలోచన అయితే మాకైతే ఉండిపోయింది.
సో మొత్తానికి కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ మొత్తానికైతే ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ కంప్లీట్ అయిపోయే వరకే టైం అయితే 4 అయిపోయిందండి. అప్పుడే చూస్తుండగానే అసలు టైం అయితే ఏమాత్రం తెలియలేదు మాకైతే. అప్పుడే అంత టైం అయిపోయిందా అనేసి అనుకున్నాం. సో మా ఫ్రెండ్ వాళ్ళకి ఏదో పని ఉందంట, ఇంకా తొందరగా బయలుదేరాలి అనేసి ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదు, మళ్ళీ వాళ్ళైతే బయలుదేరారు. సరే మా ఇల్లు పక్కనే కాబట్టి నిన్ను కూడా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తామనేసి అన్నారు. సరే ఇగో ఒక్కటే కార్లో ఎంతమంది కూర్చున్నామో చూడండి. మా ఇంటి అంటే మా ఇల్లు కొద్దిగా దగ్గరలోనే ఉంటుంది కదా, అడ్జస్ట్ చేసుకుందాం అనేసి ఒకటే కార్లో ఇంతమంది కూర్చొని అయితే వచ్చేసాం. సో మొత్తానికైతే నన్ను అయితే మా ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళకు కూడా ఏదో పని ఉంది అనేసి వాళ్ళైతే నన్ను డ్రాప్ చేయగానే వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. సో ఫైనల్లీ ఫంక్షన్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అసలు టైం ఇంత ఫాస్ట్గా గడిచిపోయిందా అన్నట్టు అనిపించింది మాకైతే. అప్పుడే ఫంక్షన్కి వెళ్ళడము, వచ్చేయడము, ఫంక్షన్ అయిపోవడం అంతా అయిపోయిందా అనుకుంటూ వచ్చేస్తున్నాను నేనైతే ఇక్కడ. సో మొత్తానికైతే ఇది function video vlog. So video నచ్చితే లైక్ చేసి అండ్ మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి, ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?